े पन्त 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 हरि पिडु दारि पिडुजाे हरि बिडु दारि पिडुजाे रोडु सण्डि लण्डा रोडु सण्डी लण्डा रोडु सोण्डिल रोडु सण्डि लण्डा बिळिया बन्ना బన్న దంత ప్రియ వన్న కళ్ళు మాత్ర సన్న కళ్ళు మాత్ర సన్న కళ్ళు మాత్ర సన్న కళ్ళు మాత్ర సన్న అధర వన్న కప్పుర వన్న కప్పు అధర వన్న కప్పు అధర వన్న కప్పు అధర వన్న కాలు దాల్కు కంబ కాలు నాల్కు కంబ కు కను నూ కంబ దప్ప ఉంటు తుంబప్ప ఉంటు తుంబు తుంబప్ప ఉంటు తుంబర అదర వంటొడ్డ అదర వొడ్డ అదర వంటొడ్డ అదర బాల గిడ్డ అదరా బాల గిడ్డ అదరా బాల గిడ్డ అదరా బాల గిడ్డ